Hi friends, welcome to Shanti Vlogs. Seasonal fruit మ్యాంగోతో మేంగో కుల్ఫీ చేసేసుకుందామా? చాలా రుచిగా ఉంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సీజన్ అయ్యేలోపు మ్యాంగోతో వెరైటీ వెరైటీ డిష్లు చేసేసుకొని తినేద్దామా మరి? స్టఫ్డ్ మేంగో కుల్ఫీ ఇది ఎలాగో చూసేద్దామా? దీనికోసమైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని హాఫ్ లీటర్ పాలు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి క్రీమ్డ్ మిల్క్ అయ్యి ఉండాలి. బాగా చికెన్ పాలు తీసుకోవాలి. ఇవి మరిగేలోపు ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇందులో పచ్చిపాలు వేసుకొని కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే కనుక కార్న్ఫ్లోర్నైనా వాడుకోవచ్చు. ఇది ఇలా కలిపిన తర్వాత పాలు బాగా మరగాలి. ఈ మరుగుతున్న పాలల్లో ఈ కస్టర్డ్ మిల్క్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పంచదార వేసుకున్నాక పల్చన అవుతుంది కాబట్టి అది కొంచెం దగ్గర పడేంత వరకు మరగనిచ్చుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు బాదం పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీడిపప్పు. ఇవి రెండు కోర్స్గా పౌడర్ చేసుకొని వేసుకున్నాను. ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇది ఇలా కలుపుతూ మరి కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా పండిన మామిడికాయ ఒకటి తీసుకొని మ్యాంగోకి పైన హెడ్ ఉంటుంది కదా, దీన్ని లోపల టెంక్ భాగం బయటకు తీసుకోవడానికి సరిపడగా చుట్టూ ఈ భాగాన్ని రిమూవ్ చేసుకోవాలి. మధ్యలో టెంక అడ్డొస్తుంది, చూసుకొని రిమూవ్ చేసుకోండి. ఇలా రిమూవ్ తీసుకొని దీన్ని పక్కన ఉంచుకొని ఈ నైఫ్ని కొంచెం లోపలికి పెట్టుకొని స్పూన్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఈ టెంక చుట్టూ లూజ్ చేసుకుంటూ రిమూవ్ చేసుకోవాలి.
మ్యాంగోని ఇలా చేతిలో పెట్టుకుంటేనే బాగా మెత్తగా అయిపోతుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఈ టెంకని మాత్రం తీసేసుకోవాలి.
ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. పైన కొంచెం టూటీ ఫ్రూటీ వేసుకొని ఇవి కింద పడకుండా ఒక బౌల్లో పెట్టుకొని 10 నుంచి 12 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసిన తర్వాత మ్యాంగో ఇలా గట్టిగా అయిపోతుంది. దీన్ని స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఇది చాలా చల్లగా ఉంటుంది. పట్టుకోలేకపోతే మాత్రం ఒక క్లాత్ అయినా పట్టుకొని పీల్ చేసుకోవాలి. దీన్ని మొత్తం ఇలా పీల్ చేసేసుకున్న తర్వాత బాగా షార్ప్గా ఉన్న నైఫ్ తీసుకొని దీన్ని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా మేంగో కుల్ఫీ రెడీ అయింది. మ్యాంగో సీజన్ అయిపోతుంది, ఇంకా మ్యాంగో రెసిపీస్ చాలా ఉన్నాయి. తొందర తొందరగా చూసి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు ఇలా క్లిక్ చేయగానే అలా మీకు వచ్చేస్తాయి.
ఇది ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోలేం కదండి, ఈ మ్యాంగో సీజన్లో మాత్రమే చేసుకోవాలి. ఇంకెందుకంటే ఆలస్యం, ఇంట్లో మ్యాంగోస్ ఉండే ఉంటాయి కాబట్టి మ్యాంగో తీసుకొని తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ మేంగో కుల్ఫీ మీకు నచ్చితే కనుక వెంటనే ఒక లైక్ ఇచ్చేయండి. చివరిగా చిన్న టిప్, ప్రతిరోజు కొత్తదే. నిన్నటిని మర్చిపోదాం, నేటిని మరపురానిదిగా మార్చుకుందాం. అంతే కదండి జీవితం. Thank you for watching. Keep smiling. Bye bye.